తూర్పు గోదావరి జిల్లా నల్లజర్లలో ఘనంగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం కార్యక్రమం విద్యా కమిటీ చైర్మన్ కోడూరు నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు. హాజరైన పూర్వ విద్యార్థి మాజీ జడ్పీ చైర్మన్ ముళ్ళపూడి బాపిరాజు మాట్లాడుతూ గంజాయి ఇతర మత్తు పదార్థాలకు యువత దూరంగా ఉండాలని, గంజాయి అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు. అనంతరం విద్యార్థుల పేరెంట్స్ తో పలు ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేసిన హై స్కూల్ ప్రిన్సిపాల్. ఈ కార్యక్రమంలో సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజా ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చాలామంది చేతి వృత్తిలో, కూలి పనికిల్లో మీ లైవ్లీహుడ్ కోసం, అంటే మీ జీవన కోసం కష్టపడతా ఉన్నారు. దాని మీద మీ పిల్లల మీద శ్రద్ధ పెట్టలేకపోతా ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీ పిల్లలు చదువు ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంతే ముఖ్యం. ఇటీవల కాలంలో నేను బాధపడే విషయాలు ఏంటంటే, నల్లజర్ల చుట్టుపక్కల గంజాయి బ్యాచ్లు గడిచిన నాలుగైదేళ్ల నుంచి పేటరేగిపోతున్నారు. వాళ్ళు అమాయకులైనటువంటి చిన్నపిల్లలకు కూడా ఇది అలవాటు చేసే పరిస్థితికి వచ్చేసారు. నేను నల్లజర్ల స్కూల్లోనే మన ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో కొంతమంది ఈ విధమైనటువంటి చేస్తున్నారని చెప్పి నేను పోలీస్ సిఐకి ఎస్ఐలకి కూడా చెప్పి నిఘా పెట్టించాం. మొన్న ఈ విద్యా కమిటీ చైర్మన్ గారు కానీ, ఈ స్కూల్లో ఉన్నటువంటి అధ్యాపక బృందం కానీ, ఇందులో కొంతమంది పిల్లలు స్కూల్ ఎగ్గొట్టి డ్రగ్స్కి అలవాటు పడో లేకపోతే మందో సిగరెట్లకు అలవాటు పడి స్కూల్కి రాకుండా ఉన్నారు. మన గ్రామంలోనే పాపం చిన్నపిల్లాడు బాగా చదువుతాడు. నేను మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను ముదిరాజులో. వాడు పిల్లాడు ఆడికి అలవాటు లేకపోయినా వాడిని తీసుకుని వెళ్ళి ఒక చెరువులో ఈత కొడదామని ఈ గంజాయి బ్యాచ్లో ఒకళ్ళిద్దరు వాడిని తీసుకెళ్లారు. ఆ ఊబిలో చెరువులో మునిగిపోయి పిల్లాడు చనిపోయాడు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ బాధ చూస్తుంటే నిజంగా వర్ణాతీతం. కుర్రోడు చూడటానికి చాలా చక్కగా ఉన్నాడు, చదువుతాడని కూడా చెప్పారు. మరి అలాంటి సంఘటనలు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో జరగకూడదని మొన్న ఎవరైతే ఈ స్కూల్లోనే, నేను పేర్లు చెప్పడం బాగోదులే కానీ, ఒక ఇద్దరు పిల్లలు దీనికి అలవాటు పడ్డారని తెలిసి చాలా బాధపడి వెంటనే నేను సిఐ గారికి చెప్పి ఈ స్కూల్కి, నల్లజర్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి పంపించి, ఎవరైతే ఈ పిల్లలు అమాయకులు పాపం వీళ్ళని బలి చేస్తూ ఉన్నారో వాళ్ళని మొత్తం లాగండి, అవసరమైతే పోలీస్ స్టేషన్లో పెట్టి బట్టలు తీసి నాలుగు తన్నండి, బాదండి, వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోని ఈ ప్రాంతంలో ఎవడైనా ఈ విధమైనటువంటి మత్తు మందులకు కానీ గంజాయిలకు కానీ ముందుకెళ్తే వాడిని ఆరు నెలలు జైల్లో పడేయడానికి కూడా యాక్ట్ ఉంది. నేను చెప్తున్నాను, మీ పిల్లల్ని మీరు స్కూల్కి వాళ్ళు చదివినా చదవకపోయినా పర్వాలేదు, కానీ స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళారో లేదో ఇక్కడ పేరెంట్స్ కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఒకవేళ మీ పిల్లలు ఒకటి రెండు రోజులు వరుసగా స్కూల్కి రాకపోయినా, అల్లరి చిల్లర తిరిగినా మీకు ఫోన్ చేస్తున్నారు కదా హెచ్ఎం గారు, మీ ఇళ్ళకి ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీ బాధ్యత వీళ్ళు ఆరు వందల మంది పిల్లలు ఉన్నప్పుడు వీళ్ళే చూసుకోలేరు, ఎవరి పిల్లల్ని వాళ్లే బాధ్యతగా చూసుకోవాలి. నేను మళ్ళీ మీ అందరికీ చెప్తున్నాను, గంజాయికి ఈ మత్తు మందులకి అలవాటు పడిన పిల్లలు వాడు ఎంత చదువుకున్నవాడైనా సన్నాసిగా మిగిలిపోతాడు తప్ప వాడి జీవితం అక్కడితో అంతమైపోద్ది. అలాంటి బా అలాంటి వాటికి బానిసలు కాకోకుండా ఒకవేళ మీకేదైనా తెలిసి మీ పిల్లల్ని ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నారని తెలిస్తే సమాచారం హై స్కూల్ హెచ్ఎం గారికి కానీ, విద్యా కమిటీ చైర్మన్ గారికి కానీ, ఇక్కడున్న పిల్లలకి చెప్ప ఇక్కడున్న టీచర్స్ చెప్పండి. దాన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని ఎవడు ఏ పార్టీ వాడైనా సరే, ఏ కులవాడైనా సరే వాడి తొక్క తీసి గ్యారంటీగా ఈ ప్రాంతంలో విద్యార్థిని విద్యార్థులను కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడానికే ఇక్కడికి వచ్చానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.